ఎవరైనా క్రైస్తవ స్నేహితులు ఉంటే మంచి ఫ్రెండ్షిప్ చేయి, కానీ జాగ్రత్తగా ఉండు. వాళ్ళు చర్చికి రమ్మన్నా వెళ్ళొద్దు. నేను చర్చికి వస్తాను, నువ్వు నాతో పాటు గుడికి రా, నువ్వు నాతో పాటు ప్రసాదం తిను, తింటారా? వాళ్ళు వస్తారా? మనం వెళ్ళాం అంతే, ఓకేనా? కాబట్టి వాళ్ళు ఒకవేళ మా యేసుప్రభు నమ్ముకుని అన్నాడు అనుకో, అసలు యేసుప్రభు దేవుడే కాదు కదా, నేను బైబిల్ ఆధారాలు చూపిస్తా అని చెప్పేసి అప్పుడు బైబిల్ ఓపెన్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేయి. ఇది మొత్తం ఒకసారి చదివితే పాస్టర్ మైండ్ సెట్ ఏంది, క్రైస్తవం ఏంది, బైబిల్ ఏంది అర్థమవుతుంది. నువ్వు ఒక్కదానివే కాదు, నీతో పాటు మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులందరికీ కూడా ఈ పుస్తకాలు ఉన్న కొన్ని విషయాలు తెలియజేసి వాళ్ళని జాగ్రత్త పరచు.
తీసుకోండి, చదువుకోండి.
ఇదిగోండి అమ్మా పుస్తకాలు చదువుకోండి.
మేము ఇట్లా వీడియో తీసుకుంటాం.
మీరు హిందువులా క్రైస్తవులా? మీరు హిందువులా క్రైస్తవులా?
క్రైస్తవ.
క్రిస్టియన్సా?
ఆహా, హిందువులు.
హిందువులు.
ఓకే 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 అండి, బైబిల్ చదవండి. మీరు ఎవరైనా పాస్టర్లు వచ్చి క్రైస్తవులకు రండి, చర్చికి రండి అంటే మీరు వెళ్ళకండి.
మేము బాగుంది, మేము
అది మన మతం కాదు, ఓకేనా? పాస్టర్లు ఎవరైనా వచ్చారనుకోండి,
బాగున్నారా?
ఇదిగోండి అందరికి వచ్చాయా? ఇదిగోండి మీరు కూడా తీసుకోండి.
మనం ఎందుకు చేస్తాం కా?
అంతే
పరిస్థితులు ఏదైనా అట్లా
ఉంటాం. ఆ క్రైస్తవంలోకి వెళ్తే బొట్టు ఉండదు, గాజులు ఉండవు, ఇంటి ముందు ముగ్గు ఉండవు. మన భారత కల్చర్ అనేది సర్వనాశనం చేస్తుంది, ఓకేనా? అది ఆడపిల్లలకు వివక్ష ఇవ్వలేని పుస్తకము. ఇక్కడ మీరందరూ కూడా నేను రాసిన పుస్తకం ఒకసారి చదవండి. బైబిల్లో మంచి విషయాలు అంటూ ఏమి లేవు. ఆ బైబిల్ అనేది ఒక దరిద్రమైన పుస్తకం అనే సత్యము అందరూ తెలుసుకోండి. అందరికీ చేసేద్దాం.
సరే, జై శ్రీరామ్. చెప్పండి మీరు కూడా.
అతనికి కూడా కాళ్ళు లేకుండా వీల్ చైర్ మీద నించున్నాడు. అతనే ప్రపంచం మొత్తం అది క్రైస్తవ వక్త అయినే కదా. ఆ తర్వాత వచ్చేసి ఎంతో మంది మొన్న కరోనా వైరస్ వచ్చినప్పుడు సుమారుగా 1500 మంది పాస్టర్లు చచ్చిపోయినారు. నిజంగా ప్రార్థన ద్వారా స్వస్థతలు జరిగేటట్టయితే, అద్భుతాలు జరిగేటట్టయితే మరి పాస్టర్ ఎందుకు చచ్చిపోయారు మన కరోనా వైరస్ లో? ఇప్పుడు ఈ రోజు కూడా పోపు ఎందుకు ఓన్లీ వీల్ చైర్ మీదనే ఉన్నాడు? ఇప్పుడు ఆయన రెండు కాళ్ళు పనిచేయట్లా, వీల్ చైర్ మీదనే ఉన్నాడు. ఇప్పుడు మతం మారడం అనేది ఇప్పుడు జరిగిన దానికి అందరం కూడా చాలా బాధపడుతున్నాము. ఇప్పుడు ఈ విషయానికి పేరెంట్స్ మతం మారడం అనేది నాకు తెలిసినంతవరకు అది చాలా బాధాకరం. సరే, మతం మార ఇప్పుడు 8 సంవత్సరాల కంటే ఎక్కువైంది కదా, ఏమైనా రిజల్ట్ వచ్చిందా? వచ్చిందా రిజల్ట్? ఓకే, నేనేంటంటే క్రైస్తవంలో పుట్టి క్రైస్తవం నుంచి వచ్చిన వాడిని. నేను బైబిల్ మొత్తం స్టడీ చేసినప్పుడు కానీ, క్రైస్తవ పాస్టర్ చెప్పే బోధనలు ఇవన్నీ నేను ఆలోచించినప్పుడు కానీ, నా బీటెక్ అయిపోయేంత వరకు అసలు ఈ పాస్టర్ అంటే ఏంది, క్రైస్తవం అంటే ఏంది, అసలు ఇది మతాల మధ్య మనుషుల్ని విడగొట్టేది, రోగాలు తగ్గుతాయని ప్రార్థన ద్వారా మూఢనమ్మకంలోకి తీసుకుపోయేది, వాళ్ళు చెప్పే మాటలు కూడా లాజికల్గా లేవు, వాళ్ళు ప్రచారం చేసేది ఒక దైవంలాగా నాకు అనిపించట్లేదు అని చెప్పి తెలుసుకొని దాంట్లో నుంచి బయటకు వచ్చి ఇలా ఎంతో మంది కొంచెం మైండ్ వీక్గా ఉన్న వాళ్ళు ఇటువంటి మారుమూల గ్రామ విలేజ్లలోనే ఇలాంటి వాళ్ళని ఒక అవకాశంగా తీసుకుంటారు. ఇప్పుడు యాక్సిడెంట్లు అయినా రోగాలు ఏమన్నా వచ్చినా కూడా వీళ్ళందరినీ కూడా ఒక అవకాశంగా తీసుకొని మతం మార్చి చర్చికి తీసుకెళ్లి వాళ్ళు మరింత మూఢ విశ్వాసంలోకి తీసుకెళ్తున్నారు, పరలోకం నరకమని ఆశ భయాన్ని చూపించి. సో ఇదంతా మోసము. దీంట్లో నుంచి మనల్ని కొంతమంది అయినా రక్షించాలి. మీరేం హిందుత్వంలోకి రాకపోయినా పర్వాలేదు, కానీ కనీసము ఆ పాస్టర్ల చెర నుంచి వాళ్ళు చెప్పే మాయమాట నుంచి కన్నా మనం బయటపడాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఇట్లా ప్రచారం చేస్తూ ఉంటాను. ఒకసారి ఈ పుస్తకాలు మీ ఇంట్లో వాళ్ళు ఒకసారి చదవండి. ఇంట్లో మీరు చర్చికి వెళ్తుంటారా?
నేను పను
వెరీ గుడ్, చాలా మంచిది. ఇది నేను ఇద్దరు చర్చికి వెళ్తారా?
పిల్లలు పోరు, ఇద్దరు పోరు, వాళ్ళిద్దరు పోరు.
అంటే ఇంకా ఎవరెవరు చర్చికి వెళ్తుంటారు ఇక్కడ?
అమ్మా నాన్న.
నాన్న ఒక్కరు వెళ్తారు, అమ్మ ఇంటి.
ఓకే, మంచిది. ఏంటంటే ఇప్పుడు చర్చికి వెళ్తే ఏమవుతుందంటే, వాళ్ళు చర్చిలో చెప్పేది ఏంటంటే విగ్రహార్థన మహాపాపము. విగ్రహార్థన మహాపాపం అంటే హిందుత్వం మీద దేవుళ్ళను దూషించే విధంగా ఉంటాయి, ఫస్ట్ పాయింట్. సెకండ్, మన కల్చర్ పాడు చేస్తుంది. బొట్టు పెట్టుకోకూడదు, విగ్రహాలకు అర్పించిన పలహారం తీసుకోకూడదు, అన్యుల వల్లే పోలి ఉండరాదు, ఇలాగ మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మొత్తం మీకు చర్చిలో కూడా 60 to 70% హిందుత్వాన్ని ఇతర మతాలను ద్వేషించే విధంగానే వాళ్ళ బోధనలు ఉంటాయి. అది సరైంది కాదు అని తెలుసుకొని బయటకు వచ్చి అసలు బైబిల్లో మంచి విషయాలు అంటూ ఏం లేవు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మంచి విషయాలు ఏమున్నాయి చెప్పరా అంటే ఈ పాస్టర్లో అడగండి, వాడు ఏం చెప్తాడు. దానికంటే గొప్పగా సుమతి శతకాలు ఉంటాయి, వేమన పద్యాలు ఉంటాయి, అన్నమయ్య కీర్తనలో భావం అవన్నీ ఉంటాయి. కాబట్టి మీకు బైబిల్ ఎవరికి అంత ఈజీగా అర్థం కాదు, మనకు అర్థం కాదు కాబట్టి వాడు పాస్టర్ ఏది చెప్తే అదే మనం కరెక్ట్ అనుకుంటూ ఉంటాం. నేను అందరికీ అర్థమయ్యే రీతిలో నేను ఈ పుస్తకం రాశాను. ఒకసారి ఈ పుస్తకము బైబిల్ రెండు పక్క పక్క పెట్టుకొని చదవండి. ఇప్పుడు మీరేమంటున్నారంటే మా అమ్మ మా నాన్ననే చర్చికి వెళ్తున్నారు కదా, ప్రాబ్లం ఏం లేదు కదా అనుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు శ్రీరామనవమి జరుపుకున్నారా, కృష్ణాష్టమి జరుపుకుంటున్నారా, దసరా జరుపుకుంటున్నారా, సంక్రాంతి జరుపుకుంటున్నారా, ఈ పండుగలలో ఉన్నటువంటి సుఖ సంతోషాన్ని మీరు కోల్పోయినట్టే కదా. మీ బంధువులలో ఎవరైనా హిందువులు ఉంటే వాళ్ళ ఇంట్లో జరిగే శుభకార్యాలు కూడా మీరు వెళ్ళి ఉండరు. ఎందుకంటే వాళ్ళు హిందుత్వ ఆచారాల్లో చేస్తున్నారు, అది అన్యుల ఆచారము వద్దని చెప్పి పాస్టర్ చెప్పాడు కదా అని ఇట్లాగా బంధుత్వాల మధ్య రాకపోకలన్నీ పోతాయి. ఓకేనా? కాబట్టి ఈ యొక్క బైబిల్లో యేసు ప్రభు అసలు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారని ఎన్నో ఆధారాలు ఉంటాయి. ఇవి చూడండి, తెలుసుకోండి. మీ అమ్మ మీ నాన్నగారికి చెప్పే ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ మన కానుకలు దశంభాగాలు పాస్టర్కి ఇవ్వనివ్వకుండా ఈ విషయంలో ఆపండి చాలు. ఓకేనా? మీ తోటి వాళ్ళకు, స్నేహితులు వాళ్ళు కూడా వెళ్ళినంత వరకు బైబిల్లో ఉన్న విషయాలు చెప్పండి. ఎందుకంటే వాళ్ళు చర్చికి తీసుకెళ్లి మూఢనమ్మకంలోకి తీసుకెళ్లి అమాయకులను, మరి ముఖ్యంగా కష్టపడి కూలినాలి పనిచేసుకున్న వాళ్ళు, ఏమీ తెలియని నిరక్షరాస్యులను వాళ్ళు విపరీతమైన మోసం చేస్తున్నారు. ఎక్కడ కడితే అక్కడ చర్చిలు కట్టేసి అక్కడ ఉన్న హిందూ దేవాలయాలను పూర్తిగా నామరూపాలు లేకుండా చెయ్యాలి అనే ఒక మైండ్ సెట్ ఈ పాస్టర్లు వాళ్ళని అట్లా విషయం నింపేలా చేస్తున్నారు. మన కల్చర్ వేరు, మన భారతీయ కల్చర్ వేరు. ఆ కల్చర్ని సర్వనాశనం చేస్తుంది ఈ మతం. ఓకేనా? అలాంటి దాని నుంచి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునా కదా? ఓకేనా? అర్థమైందా? మనం ఎంతో అదృష్టం చేసుకుంటే, మనం ఎన్నో జన్మ అదృష్టం చేసుకుంటే మనం మనిషిగా భారతదేశంలో పుట్టాం. ఓకేనా? ఇక్కడ మనకి ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు. దేవుడు అనేవాడు ఒకటే కదా. ఎప్పుడైనా రామ భక్తులకి కృష్ణ భక్తులకి గొడవలు వస్తాయా? ఎప్పుడైనా రామ భక్తులకి ఆంజనేయ స్వామి భక్తులకు గొడవలు వస్తాయా? రావు. ఎందుకు రావు? రాముడైనా కృష్ణుడైనా నరసింహుడైనా అందరూ ఒకటే. శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశావతారాలు, రామావతారం, కృష్ణ అవతారం, పరశురామ అవతారం, పూర్ణకం అవతారము, ఇవన్నీ కూడా విష్ణుమూర్తి అవతారాలు. ఆయా కాలాన్ని బట్టి ఆయా సందర్భాలను బట్టి ఈ భూమి మీద ధర్మాన్ని పునఃస్థాపించడానికి అవతారాలు తీసుకుంటూ వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు?
ఆ అవతారాలన్నీ కూడా దేవుళ్ళు సైతం కూడా ఈ భారతదేశం మట్టిలోకే వచ్చారు. రాముడు వచ్చినట్టు రామసేతు ఆధారం ఉందా లేదా? శ్రీలంకకు మధ్యలో వారిది ఉందా లేదా? ఇప్పటికీ మ్యాప్లో కనిపిస్తుంది. కృష్ణుడు ముంబై సముద్ర గర్భంలో మొన్న నరేంద్ర మోడీ లోపలికి వెళ్ళి చూసి వచ్చాడు. అక్కడ నగరం ఉందా లేదా? కృష్ణుడు ఉన్నట్టు ఆధారాలు ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి తన పాదాలు అడుగుపెట్టినట్టు ఈ తిరుపతి పుణ్యక్షేత్రం ఆధారాలు ఉన్నాయా లేవా? కానీ ఈ యేసు ప్రభుకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవు. అదొక కల్పితమైన మతం. ఆ మతం మత్తులో మునిగితే ఆ తర్వాత మనం కుటుంబాలు, బంధుత్వాలు, ప్రేమ, దేశము, అన్నదమ్ములు, అక్కాచెల్లెలు ఇవన్నీ కూడా మర్చిపోయి పరమ మూర్ఖంగా ఒక పూర్తి మూఢనమ్మకంలోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా విన్నావా నువ్వు యేసు ప్రభు కరుణామయుడు అండి, ఆయన మన పాపాల కోసం చచ్చిపోయాడు అంటుంటారు. ఎప్పుడైనా విన్నావా? విన్నావా? మన పాపాల కోసం చచ్చిపోయాడు అంటుంటారు, విన్నావా? సరే, ఇప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు?
99.
99. ఓకే, మీ పేరేంటి?
రోషన్ రోషన్.
రోషన్ కుమార్. ఇప్పుడు నువ్వు ఉన్నావు రోషన్ కుమార్, నువ్వు పుట్టక ముందే మీ ముత్తాత ఉన్నాడు అనుకో, నా మనవడు పుడతాడు, నా మనవడు రోషన్ కుమార్ పుడితే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అప్పులు చేస్తాడు కాబట్టి ఇప్పుడే డబ్బులు ఇచ్చేద్దాము అని ముత్తాత అనుకుంటాడా?
అనుకో అట్లా ఎట్లా అనుకుంటా.
అంటే మీ ముత్తాతకు కొడుకు మీ తాత పుట్టాలి, మీ తాతకు కొడుకు మీ నాన్న పుట్టాలి, మీ నాన్నకు కొడుకు నువ్వు పుట్టాలి, పెరిగి పెద్దగా అవ్వాలి, ఆలోచన రావాలి, డబ్బులు అవసరం రావాలి, అప్పు చేయాలి. ఇదంతా జరగాల? జరగక ముందే ముందే డిసైడ్ అవుతాడా మీ ముత్తాత? అట్లాగే మనం పుట్టక ముందే వీళ్ళు పాపాలు చేస్తారు, పాపాలు చేస్తారు కాబట్టి ఇప్పుడే మనం ముందే చచ్చిపోయి రెడీగా ఉందాం అని అనుకుంటాడా? ఒకసారి 0.1% బ్రెయిన్ ఉన్నా ఒకసారి ఆలోచించు. మన పాపాల కోసం చచ్చిపోవడం ఏంటండి? మనం ఎప్పుడు పుట్టాం, మనం ఎప్పుడు పెరిగాం, మనం ఎప్పుడు అసలు ఏం పాపం చేసాం? పాపం అంటే ఏంటి? వాడు ఎవడో ఆదాము అవ్వ పండు తినడంట, వాడు పండు తింటే ఇప్పుడు మన పాపి అంట. ఇవన్నీ కూడా పనికి మాలిన పరమ నీచమైన సిద్ధాంతాలు. అందులో ఏముండవు. రక్తం కార్చాడు, రక్తం. మన దేవుణ్ణి ఆయన ఎప్పుడైనా విన్నావా? మన యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు దేవుడుగా నమ్మపోతే నరకంలో పడేస్తారు. ఎప్పుడైనా విన్నావా? విన్నావా? ఎప్పుడు చెప్పింటారా? అవునా కదా? అది ఎంత మోసం. ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను లవ్ చేయి, నన్ను కానీ లవ్ చేయలేదనుకో నీ ముఖం మీద యాసిడ్ పోస్తా, నిన్ను చంపేస్తా అన్నాడు అనుకో, అది ప్రేమ అవుతుందా, ప్రేమ ఉన్మాదం అవుతుందా చెప్పు? ప్రేమ ఉన్మాదమే కదా. అదే అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా సంతోషంగా ఉండాలని అనుకుంటే అది ప్రేమ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఈయన దేవుడుగా నమ్మకపోదు అంటే మీకు లూకా సువార్త 14:26 ఇవన్నీ వచనాలు ఉంటాయి. తల్లిని తండ్రిని ద్వేషించండి, వాడు ద్వేషిస్తే నా శిష్యుడు అవుతాడు అంటాడు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఈ సంస్కృతి ఎక్కడ పోతుంది?
అవునా కదా? సో అవన్నీ ఇంకా ఏం చెప్పలేను. ఒక్కసారి ఈ పుస్తకము మనస్ఫూర్తిగా ఈ యొక్క బుక్లెట్ బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకో. మీ అమ్మగారు వస్తారు కదా చర్చికి, చర్చి నుంచి వచ్చిందమ్మా, ఒకసారి బైబిల్ అని చెప్పు, మొత్తం చదువు. ఫస్ట్ మీరు బైబిల్ గురించి ఒక అవగాహన చేసుకో. అమ్మ పాస్టర్లు ఈ పుస్తకంలో అంటే ఇవన్నీ కూడా బైబిల్లో లేని ప్రచారం చేస్తారు. ఈ పాయింట్లన్నీ ఏంటంటే బైబిల్లో లేకుండా వాళ్ళంతటా వాళ్ళు సొంతంగా ప్రచారం చేస్తుంటారు. ఇవి నిజంగా బైబిల్లో వాళ్ళు పాస్టర్లు ప్రచారం చేస్తున్నారు లేదా ఒకసారి మీ అమ్మ మీ నాన్నగారిని అడగండి. ఆ తర్వాత ఈ వచనాలన్నీ ఈ రిఫరెన్స్ అన్ని చూపించండి. ఈయన దేవుడు ఎలా అవుతాడు, ఒక దేవుడికి ఉన్న నియమాలు ఇలా ఉంటాయా, ఏమొద్దు, పాస్టర్ గారిని అడగండి. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు ఒకళ్ళ భార్యలు తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టడం ఏంటి, ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఆ రేప్ చేసిన పాపం పోవాలంటే దేవుడి దగ్గర తీసుకొచ్చి గొర్రెపిల్ల బలి వాళ్ళంట. ఒక ఆడపిల్ల మానాన్ని గొర్రెపిల్ల బలితో పోల్చడం ఏంటి, ఏమైనా లాజిక్కా? ఇవన్నీ కూడా మీకు తెలియాలంటే బైబిల్ ఉన్నటువంటి విషయాలు తెలియాలి, ఓకేనా? అందుకని ఇవన్నీ ఇస్తున్నాను. ఇది ఫస్ట్ మీరు బైబిల్ మొత్తం చదవండి. ఇది నిజంగా సమాజానికి పనికొచ్చే పుస్తకము. ఇది నిజంగా సమాజానికి పనికొస్తుంది. నిజంగా బైబిల్లో జ్ఞానం ఉంది, బైబిల్లో మంచి విషయాలు ఉన్నాయి అనుకోండి. నేను కూడా వస్తా చర్చికి, అందరం చర్చికి వెళ్దాం. అంత ఉదయకాల సమావేశాలు, రాత్రి వేళ సమావేశాలు, పురుషుల కుడికలు, స్త్రీల కుడికలు, ఇన్ని ప్రార్థనలు పెట్టి బైబిల్ మీద ఇంత టైం స్పెండ్ చేస్తున్నాం కదా, మరి బైబిల్లో అంత గొప్పగా అంత మంచి విషయాలు ఏమున్నాయి? అంత మంచి విషయాలు ఏమున్నాయి? అందుకని ఒకసారి మీరు ఈ పుస్తకం మొత్తం చదివితే మీకు కొంచెం అర్థమవుతుంది, ఓకేనా? నీతో పాటు మీ స్నేహితులు, మీ చుట్టుపక్కల వాళ్ళకి వీలైనంత వరకు చర్చికి వెళ్తున్న వాళ్ళందరికీ మార్చే ప్రయత్నం చేయండి. కానుకలు, దశంభాగాలు, సంఘ కానుకలు, మనము ఉదయం నుంచి సాయంత్రం వరకు రెక్కడితే కానీ డొక్కని కుటుంబాలు. మన కడుపు నిండా అన్నం తినాలంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేయాలి. మనకి ఏదైనా ఆరోగ్యం బాగాలేక ఒక 10 రోజులు మంచాన పడితే ఆ 10 రోజులు ఉండాల్సిన ఖర్చులు ఉంటాయి కదా, ఫుడ్, కరెంటు బిల్లు ఇవన్నీ ఉంటాయి కదా. కానీ పాస్టర్ వాడికి ఏం పని ఉంటుంది? ఏం పని ఉంటుంది? ఎవరు ఎప్పుడు ఎక్కడ దొరుకుతారా, మత మార్పిడి చేద్దామా, కానుకలు, దశంభాగాలు, సంఘాలు, ఇదే పని ఉంటుంది వాడికి, అవునా కదా? సో అటువంటి వాళ్ళకి ముందు బైబిల్ గురించి అవగాహన తెచ్చుకోండి. వీలైనంత వరకు మార్చేందుకు మీ పేరెంట్స్ కూడా ప్రయత్నం చేయండి, ఓకేనా? జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటావా?
ఖచ్చితంగా అంటాను.
జై శ్రీరామ్ అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ చెప్పట్లు. సరే, ఓకేనా? జాగ్రత్త, ఓకేనండి. సో ఇప్పుడు ఈ యొక్క 3 రోజులు మేము కష్టపడి కొన్ని గ్రామాలలో తిరిగి మా సువార్త పరిచయం మేము చేసాము, మా ధర్మ పని మేము చేసాము. సో మాతో పాటు ఎంత కష్టపడుతున్నాం అంటే మేడంకు మా ex christian ఛానల్ నుంచి ఒక చిన్న గిఫ్ట్. సో ఆ గిఫ్ట్ మరి మేడంకు నచ్చుతుందో లేదో అనేది మనం చూడాలి. ఓకే మేడం, మా తరపు నుంచి ఒక చిన్న gift
Thank you, thank you so much.
Open చేసి చూపించండి మా ప్రేక్షకులకి కూడా.
ఫోన్ పెట్టి కింద పడతాయి అందులో.
ఫోన్ ఇచ్చేస్తాను సార్.
ఇంకోటి
<laughs> Wow! ఎక్సలెంట్‌గా ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బాగుందా? ఏదో ఒక చిన్న గిఫ్ట్ మా తరపు నుంచి.
Thank you.
ఈ 3 రోజులు అవునా?
నాకు నచ్చిన కలర్ ఇది. అబ్బా!
ఈ 3 రోజుల జర్నీ ఎలా ఉంది మేడం మాతోటి
చాలా బాగుంది.
చెప్పండి.
పండగలాగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి వర్క్ నాకు కావాలి.
ఓకే మేడం, ఎందుకంటే ఓకే, thanks అండి.
Life is a drink and love's a drug. Oh, now I think I must be miles up. When I was a river dried up, it came to rain a flood. Got me feeling drunk and high, so high, so high.